Good morning. So carbon and carbon compound సంబంధించినటువంటి కాన్సెప్ట్ గురించి మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కార్బన్ అనేది చాలా important element. So fifteenth most element in earth crust. Earth క్రస్ట్లో fifteenth most element ఇది. సో ఈ క్లాసెస్ ఎస్పెషల్లీ రూరల్ స్టూడెంట్స్ ఎవరైతే క్లాసెస్ ఇరెగ్యులర్గా వెళ్ళి కరెక్ట్ క్లాసెస్ ఫార్మేట్గా వెళ్ళలేదో, సో రివిజన్ స్పీడ్ అప్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇది యూజ్ అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే కార్బన్ ఆటమిక్ నెంబర్ వచ్చేసి సిక్స్, గ్రౌండ్ స్టేట్ కాన్ఫిగరేషన్ వచ్చేసి one s two, two s two, two p two. So ఇక్కడ ఈ వెలెన్సీ అంటే లాస్ట్ సెల్ కనుక చూస్తే సెకండ్ సెల్ అనమాట. సెకండ్ సెల్లో ఉన్న ఎలక్ట్రాన్స్ని అంటే లాస్ట్ సెల్లో ఉన్న ఎలక్ట్రాన్స్ని మనం వెలెన్సీ వెలెన్సీ ఎలక్ట్రాన్స్ అంటాం. ఇక్కడ మన వెలెన్సీ ఎలక్ట్రాన్స్ ఫోర్ కనిపిస్తుంది. కానీ as per ground state configuration మనకు ఇక్కడ వెలెన్సీ ఎలక్ట్రాన్స్ అంటే ఈ ఈ configuration based on this configuration మనం వెలెన్సీ టూ గానే కన్సిడర్ చేయాల్సి వస్తుంది. జనరల్ కార్బన్ వేరే ఆటమ్స్తో కలిపి కాంపౌండ్స్ ఫామ్ చేసినప్పుడు ఆ కాంప్ ఆ ఆటమ్స్ నుంచి ఎలక్ట్రాన్ గెయిన్ చేసి ఇది ఎగ్జైటెడ్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. ఎగ్జైటెడ్ స్టేట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఎస్లో ఉన్నటువంటి ఎలక్ట్రాన్ ప్రమోషన్ అంటే ప్రమోటింగ్ అవుతుంది. ఎస్ నుంచి పీకి ప్రమోటింగ్ అయిపోయి అప్పుడు ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ ఏమైందంటే one s two, two s one, two p three. Nothing but దీన్ని మనం ఎలా రాస్తామంటే one s two, two s one, two p x one, two p y one, two p z వన్గా రాస్తాం అన్నమాట. సో ఇక్కడ మనకు ఇప్పుడు చూస్తే కనుక మొత్తం వెలెన్సీ ఎలక్ట్రాన్స్ ఫోర్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్. ఇంతకుముందు చూసినట్టు టూ ఎస్ టూ కంప్లీట్ ఫిల్ అయిపోయింది. ఇక్కడ అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ టూ ఉన్నాయి కాబట్టి based on the ground state configuration దాని వెలెన్సీ ఏమవుతుంది, టూ అవుతుంది. కానీ కార్బన్కి టెట్రా వెలెన్సీ ఉంటుంది. అంటే ఏంటంటే ఫోర్ అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఉంటాయి. ఈ four unpaired electrons four unpaired electrons ఉన్నటువంటి ఆటమ్స్ కావచ్చు, కాంపౌండ్స్ కావచ్చు, వాటితో అవి రియాక్ట్ అయిపోయి కెమికల్ కాంపౌండ్స్ని ఫామ్ చేస్తాయి. అయితే మనకు మనం చాలాసార్లు అబ్జర్వ్ చేస్తాం ఏంటంటే ఆక్సిజన్ మనకి కోవాలెంట్ కాంపౌండ్స్తో పాటు అయానిక్ కాంపౌండ్స్ కూడా ఫామ్ చేస్తాయి. మనం ఆక్సిజన్ బేసిస్లో తీసుకుంటే ఆక్సిజన్ సల్ ఆక్సిజన్ అంటే హాలోజన్స్కి, నెక్స్ట్ చాల్కోజన్స్కి, ఇటు ఆల్కాలి మెటల్స్కి, ఆల్కాలి ఎర్త్ మెటల్స్కి మిడిల్ మిడిల్గా ఉంటుంది కాబట్టి ఇది కాటైన్ ఫామ్ చేస్తుందా ఆనైన్ ఫామ్ చేస్తుందా అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒకవేళ ఇది కాటైన్ ఫామ్ చేస్తే సి ఫోర్ మైనస్ అయాన్ని ఫామ్ చేయాలి. ఇది ఆనయన్. సో ఈ ఆనయన్ ఫామ్ చేసినప్పుడు దీంట్లో మనకి అంటే ఇది ఈ కార్బన్ ఫోర్ ఎలక్ట్రాన్స్ని వేరే ఆటమ్స్ నుంచి గెయిన్ చేస్తుంది. అంటే అప్పుడు ఈ సిక్స్ ప్లస్ ఫోర్ మొత్తం టోటల్గా టెన్ ఎలక్ట్రాన్స్ అవుతాయి. సో ప్రోటాన్స్ నెంబర్ చేంజ్ కావద్దు కాబట్టి సిక్స్ ప్రోటాన్స్ ఉంటాయి, సిక్స్ ప్రోటాన్స్ ఉంటాయి. సో ఇక్కడ కార్బన్కు ఉన్నటువంటి ఎలక్ట్రోనెగటివిటీ అనేది జస్ట్ మనకి టూ పాయింట్ ఫైవ్ మాత్రమే. దీనికి ఉన్న electro negativity charge two point five. ఈ ఛార్జ్ వల్ల ఈ ఫోర్ ఎలక్ట్రాన్ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్. ఒకవేళ తీసుకున్నా ఈ సిక్స్ ప్రోటాన్స్ టెన్ ఎలక్ట్రాన్స్ ని హోల్డ్ చేయలేవు. అంటే ఏంటంటే కాటైన్ ఫామ్ కాదు. ఇది క్లియర్. అంటే కార్బన్ అనేది సారీ ఆనయన్ ఫామ్ కాదు, కార్బన్ ఆనయన్ ఫామ్ చేయదు. So next we go for కాటైన్కి వెళ్దాం. సి ఫోర్ ప్లస్ ఇది కాటైన్.
కాటైన్ చూసినట్టయితే దీనికి ఉన్నటువంటి బేసిక్ కండిషన్స్లో ఇది ఫోర్ ఎలక్ట్రాన్స్ లాస్ కావడం అనేది ఇంపాసిబుల్. అంటే ఫోర్ ఎలక్ట్రాన్స్ లాస్ అయ్యే కెపాసిటీ కార్బన్కి లేదు. అంటే ఇది కార్బన్ ఎలక్ట్రాన్స్ ఫోర్ ఎలక్ట్రాన్స్ని లాస్ చేయదు. అంటే ఇన్ని ఇంత అంటే దీని నుంచి ఫోర్ ఎలక్ట్రాన్ తీసుకున్నటువంటి ఆ ఎనర్జీ అనేది ఏ ఆటమ్స్ కూడా లేదు కాబట్టి ఇది కాటైన్ కూడా ఫామ్ చేయదు. ఇలా కాటైన్ ఫామ్ చేయాలంటే దీనికి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ కావాలి. దీనిలోంచి ఫోర్ ఎలక్ట్రాన్స్ తీసేయాలంటే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ ఉండాలి కావాలి. ఆ హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ అనేది న్యాచురల్గా అవైలబుల్గా ఉండదు, న్యాచురల్గా అవైలబుల్గా ఉండదు. అంటే ఇప్పుడు ఇది ఆనైన్ ఫామ్ చేయదు అండ్ కాటైన్ కూడా ఫామ్ చేయదు. ఇంకా మిగిలిన అవకాశం ఏంటంటే కోవాలెంట్ కాంపౌండ్స్ ని ఫామ్ చేయడం. సో ఎలక్ట్రాన్ ఇది ఏం చేస్తుంది, షేరింగ్ చేసుకుంటుంది మిగతా ఆటమ్స్ తోని కావచ్చు, మిగతా గ్రూప్ ఆఫ్ ఆటమ్స్ తో కావచ్చు. ఇది ఎలక్ట్రాన్ షేరింగ్ చేసుకొని కోవాలెంట్ బాండ్ ని కోవాలెంట్ బాండ్స్ ని ఫామ్ చేస్తుంది. అంటే దీనికి ఓన్లీ ఇది participating A A type of bonds లో పార్టిసిపేషన్ చేస్తుంది అంటే కోవాలెంట్ కాంపౌండ్స్ లో మాత్రమే పార్టిసిపేట్ చేస్తుంది. తర్వాత అది డిఫరెంట్ టైప్ ఆఫ్ బాండింగ్ ఇస్తుంది, అంటే single bond, double bond, triple bond. So ఇలాగా. అండ్ మనకు జనరల్ గా ఏదైనా ఆటమ్ సింగిల్ హైబ్రిడైజేషన్ లో వస్తుంది, సింగిల్ are double. కానీ ఇది త్రీ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేస్తుంది. అంటే carbon can participate S P three, S P two, S P ఇలాగా త్రీ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేసి కార్బన్ సింగిల్ బాండ్స్ ఫామ్ చేస్తుంది, కార్బన్ డబుల్ బాండ్స్ ఫామ్ చేస్తుంది, కార్బన్ త్రిబుల్ బాండ్స్ కూడా ఫామ్ చేస్తుంది. అందుకే కార్బన్ అనేది చాలా టైప్ ఆఫ్ మెటా చాలా టైప్ ఆఫ్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంపౌండ్స్ గా మనకి అవైలబుల్ ఉంటుంది. Like proteins, carbohydrates, lipids, vitamins, hormones, ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్. అయితే ఏన్షియంట్ డేస్ అంటే ఓల్డెన్ డేస్లో అందరూ కార్బన్ ఓన్లీ లివింగ్ ఆర్గానిజంలోనే ఉంటుంది, దీని అవుట్పుట్ అంటే ల్యాబొరేటరీలో తయారు చేయడం ఇంపాసిబుల్ అనుకునేవారు. తర్వాత తర్వాత ఏమైందంటే ఇది బయట కూడా తయారు చేయొచ్చు అని కొంతమంది సైంటిస్టులు ట్రై చేయడం జరిగింది. కార్బన్ టెట్రావెలెన్సీని ఎలా ఎగ్జిబిట్ చేస్తుంది అనే దాని గురించి మనం కొంచెం డిస్కస్ చేద్దాం. సో హుండ్స్ కాన్ఫిగరేషన్ కార్బన్కి కనుక రాస్తే కార్బన్ ఆటోమిక్ నెంబర్ సిక్స్ కాబట్టి one s two, two s two, two p two. ఇక్కడ హుండ్స్ కాన్ఫిగరేషన్ రాస్తే ఇది వన్ ఎస్ టూ, సో మిగతావి వెలెన్సీ కాన్ఫిగరేషన్, ఇది టూ ఎస్ టూ, ఇది టూ పీ టూ, అంటే two p x, second two p y, two p z. ఇక్కడ ఉండి ఇది ఫిల్ అయిపోయింది. సో ఇది కూడా ఫిల్ అయిపోయింది. దీంట్లో ఒక ఎలక్ట్రాన్, దీంట్లో ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది. అంటే ఇందులో ఒక ఎలక్ట్రాన్ ప్రమోట్ అవుతుంది. టూ ఎస్ నుంచి టూ పీలో ప్రమోట్ అయిన తర్వాత ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ ఎలా చేంజ్ అవుతుందంటే one s two, two s one, two p three. Nothing but ఇక్కడ మనకు వన్ ఎస్ టూలో ఎలాంటి చేంజ్ లేదు, బట్ టూ ఎస్లో టూ పీలో వన్ టూ పీలో చేంజెస్ ఉన్నాయి. టూ ఎస్ వన్ ఇందులో ఒక electron, two p x one ఇందులో ఒక electron, two p y one ఇందులో ఒక electron, two p Z one, two p two p Z one ఇందులో ఒక ఎలక్ట్రాన్. సో మనకు ఇక్కడ unpaired electrons one two three four ఉంది కాబట్టి కార్బన్ టెట్రావెలెన్సీని చూపిస్తుంది అనమాట. So carbon showing tetravalency based on the ఇదే ఇదే configuration excited state configuration, excited state configuration, ఇదేమో ground state configuration. Ground state configuration కి ఎక్సైటెడ్ స్టేట్ కాన్ఫిగరేషన్ ఏంటంటే, సో ఇలా జరగడానికి ఎలక్ట్రాన్ ఎందుకు ప్రమోట్ అవుతుందంటే కార్బన్ ఎప్పుడైతే కెమికల్ రియాక్షన్స్ లో పార్టిసిపేషన్ చేస్తుందో అప్పుడు అదేం చేస్తుందంటే వేరే ఆటమ్స్ నుంచి ఎనర్జీని గెయిన్ చేసి ఎగ్జైటెడ్ స్టేట్ కాన్ఫిగరేషన్ ని చూపిస్తుంది అనమాట. అప్పుడు మనకి ఈ వెలెన్సీ అనేది చేంజ్ అవుతుంది. అంటే ఈ one s two, two s two, two p two కాస్త one s two, two s one, two p త్రీగా మనకి ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ అవుతుంది. ఇక్కడ మనకు అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఎన్ని ఉన్నాయి? అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ అంటే ఫోర్ అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి ఫోర్ ఆటమ్స్ తో కావచ్చు, ఫోర్ ఫోర్ గ్రూప్ ఆఫ్ ఆటమ్స్ తో కావచ్చు, ఇవి పార్టిసిపేషన్ చేసి కెమికల్ బాండింగ్ ని ఫామ్ చేస్తాయి అనమాట. సో ఈ ఇలాంటి ఒక వర్సటైల్ నేచర్ వల్లే ఇది డిఫరెంట్ కాంపౌండ్స్ ని, డిఫరెంట్ బాండ్స్ ని, డిఫరెంట్ స్ట్రక్చర్స్ ని కార్బన్ ఇస్తుంది. సో కార్బన్ ఉన్నటువంటి ఈ వర్సటైల్ నేచర్ మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట, అంటే కార్బన్ కాంపౌండ్స్ లో. ఇంకోటి ఏంటంటే మేజర్ గా కార్బన్ హైబ్రిడైజేషన్ లో త్రీ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్స్ ఇస్తుంది. అసలు హైబ్రిడైజేషన్ అంటే ఏంటంటే ఒక డిసిమిలర్ ఆర్బిటాల్స్, సేమ్ ఎనర్జీ ఉన్నటువంటి డిసిమిలర్ ఆర్బిటాల్స్ ఇంటర్మిక్సింగ్ అయిపోయి ఎన్ని నెంబర్ ఆఫ్ ఆర్బిటాల్స్ ఇంటర్మిక్సింగ్ అయినాయో అదే నెంబర్ ఆఫ్ న్యూ ఆర్బిటాల్స్ ని ఇస్తాయి. ఆ న్యూ ఆర్బిటాల్స్ ని కార్ న్యూ ఆర్బిటాల్స్ ని హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అని ఈ ప్రాసెస్ ని హైబ్రిడైజేషన్ అంటారు అనమాట. అంటే ఈక్వల్ ఎనర్జీ అంటే సిమిలర్ ఎనర్జీ ఉన్నటువంటి డిసిమిలర్ ఆర్బిటాల్స్ ఇంటర్మిక్సింగ్ అయిపోయి ఎన్ని ఆర్బిటాల్స్ అయితే ఇంటర్మిక్సింగ్ అవుతాయో అదే నెంబర్ ఆర్బిటాల్స్ లో అదే new number orbitals new number new orbitals ఇస్తాయి. ఆ న్యూ ఆర్బిటాల్స్ ని మనం ఇక్కడ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అంటామన్నమాట. ఓకే, అసలు మేజర్ గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పాయింట్. సో హైబ్రిడైజేషన్ లో ఫస్ట్ మనకి ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ వెళ్దాం. S P three hybridization, S P three hybridization. So దీనిలో కనుక చూస్తే కార్బన్ గ్రౌండ్ స్టేట్ కాన్ఫిగరేషన్ లో సో ఇక్కడ చూసినట్టయితే ఇది వన్ ఎస్ టూ, ఇక్కడ వచ్చేసి ఇది టూ ఎస్ వన్, ఇక్కడ మిగతా త్రీ ఆర్బిటాల్స్, ఇది two p x one, two p y one, two p z one. ఇవన్నీ కూడా అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్. ఇవన్నీ ఇంటర్మిక్సింగ్ అయిపోయి అంటే one s orbital, three p orbitals intermixing అయిపోయి మనకు four s p three hybrid orbitals form అవుతాయి అన్నమాట. ఎన్ని? ఒక s orbital, three p orbitals, one s orbital, three p orbitals intermixing అయిపోయి ఎన్ని? వన్ ప్లస్ త్రీ మొత్తం ఎన్ని వచ్చినాయి? ఎన్ని పార్టిసిపేషన్ చేసినాయి? ఫోర్. మనకు న్యూ ఎన్ని న్యూ ఆర్బిటాల్స్ వచ్చినాయి? ఫోర్. అంటే ఏ నెంబర్లో అవి పార్టిసిపేషన్ చేస్తాయో అదే నెంబర్లో న్యూ ఆర్బిటాల్స్ ఇస్తాయి. ఇక్కడ చూడండి, దీని ఎనర్జీ టూ, ఇక్కడ సేమ్ ఎనర్జీ అంటే సేమ్ సేమ్లో ఉన్నప్పుడు సేమ్ ఎనర్జీ ఉంటుంది, కానీ డిఫరెంట్ ఆర్బిటాల్స్ పార్టిసిపేషన్ చేస్తుంది. అంటే s orbital, two p x orbital, two p y orbital, two p z orbital. ఈ డిఫరెంట్ ఆర్బిటాల్స్ అంటే డిసిమిలర్ ఆర్బిటాల్స్ ఇంటర్మిక్సింగ్ అయిపోయి సేమ్ నెంబర్ ఎన్ని ఆర్బిటాల్స్ అయితే ఇంటర్మిక్సింగ్ అయ్యో అదే నెంబర్లో మనకు న్యూ ఆర్బిటాల్స్ ని ఇస్తాయి అన్నమాట. సో మనం ఇలా రాసుకుంటే ఇది ఇది ఎస్పీ త్రీ, ఇక్కడ ఒక ఎస్పీ త్రీ, ఇక్కడ ఒక S P three, S P three, four S P three orbitals. ఇక్కడ అని కూడా అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఉంటాయి ఈ ఆర్బిటాల్స్. ఇవి ఖచ్చితంగా ఈ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ సిగ్మా బాండ్ ని ఫామ్ చేస్తాయి, మళ్ళీ పై బాండ్స్ ఫామ్ చేయదు. ఎప్పుడైతే హైబ్రిడ్ ఆర్బిటాల్స్ దేనిలో తీసుకున్నా కానీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ అనేవి ఇంటర్మిక్సింగ్ అవుతాయి, అంటే ఇంకో ఇంకో ఆర్బిటాల్ తోని ఇంటర్ ఓవర్లాపింగ్ జరుగుతాయి. సో మనకు జనరల్ గా అన్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ మాత్రమే పై బాండ్స్ ని ఫామ్ చేస్తాయి. సో ఇప్పుడు ఇందులో ఎన్ని అన్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఉన్నాయి? One, two, three, four. ఈ four unhybrid orbitals four unpaired opposite spin, unpaired opposite spin ఉన్నటువంటి ఫోర్ హైడ్రోజన్ ఆర్బిటాల్స్ తోని ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అవుతాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇవన్నీ కూడా సేమ్ ఒక హైడ్రోజన్ ఆర్బిటాల్, ఆపోజిట్ స్పిన్ ఉండాలి వాటికి. ఆపోజిట్ స్పిన్ ఉన్న one s orbital of hydrogen, one s orbital of hydrogen తోని ఇది వన్ ఎస్ ఆర్బిటాల్. సో ఎన్ని హైడ్రోజన్ ఆటమ్స్ ఉన్నాయి ఇక్కడ? Four hydrogen. ఎన్ని unpaired electrons? Four unpaired electrons of one s orbital of hydrogen atom internally overlapping form a sigma S P three s, sigma S P three S. అంటే ఇక్కడ మనకు ఫోర్ సిగ్మా బాండ్స్ ఫామ్ అయినాయి. ఏంటి ఆ సిగ్మా బాండ్స్ అంటే S P three S sigma bonds form అయినాయి. ఇవన్నీ కూడా సిగ్మా బాండ్స్, ఎందుకంటే అన్ని కూడా ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అయిపోయాయి. ఇక్కడ చూడండి, మనం కార్బన్ ఇలాగా, ఇది ఒక మీథేన్ అనమాట. Actually what is it is methane. ఇప్పుడు మీథేన్ కనుక చూస్తే ఇలా కనిపిస్తుంది మనకు మీథేన్. సో ఇది ఏ structure? Tetrahedral structure, tetrahedral structure. So దీని బాండ్ యాంగిల్ వచ్చేసి one naught nine degrees twenty eight minutes. So ఇప్పుడు చూడండి, కార్బన్ ఏం చేసిందంటే సింగిల్ బాండ్స్ ని ఫామ్ చేసింది. ఎందుకు సింగిల్ బాండ్ ఫామ్ చేసిందంటే ఇది ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేసింది. మనం ఇది మీథేన్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం. మీథేన్, ఈథేన్ తీసుకుని కూడా ఇలాగే మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఈథేన్ లో రెండు కార్బన్ ఆటమ్స్ ఉంటాయి కాబట్టి each carbon atom undergoes to S P three hybridization. అలా first S P three hybridization, S P three hybrid orbital, ఇంకో కార్బన్ లో ఉన్నటువంటి first S P three hybrid orbital orbital internally mixing అయిపోయి సిగ్మా బాండ్ ఫామ్ చేస్తుంది. సో ఒకటి ఒక కార్బన్ ఆటమ్, ఇంకోటి ఇంకో carbon atom, S P three S P three internal గా ఓవర్లాపింగ్ అయిపోయి sigma S P three S P three sigma bond form చేస్తాయి. సో కార్బన్ కార్బన్ తో ఒక సింగిల్ బాండ్ ఫామ్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉంటుంది, ఇది సిగ్మా ఎస్పీ, మిగిలిన త్రీ, దీని కూడా త్రీ రిమైనింగ్ ఉంటాయి. సో ఇదేంటిది? ఎస్పీ త్రీ, ఇదేంటిది? ఎస్పీ త్రీ, ఇదేంటిది? ఎస్పీ త్రీ. ఇవి మళ్ళీ each carbon atom, each carbon atom three unpaired electrons of opposite spin of one s orbital of hydrogen atom తోని ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అయిపోయి four three three S P three S, ఇక్కడ three SP three S, total గా six S P three S sigma bonds form చేస్తాయి. ఒకటి ఆల్రెడీ ముందే ఫామ్ అయింది కాబట్టి ఇది ఏంటంటే sigma S P three S P three bond, sigma S P three S P three bond. ఇక్కడ హైడ్రోజన్స్ తోని sigma S P three S, sigma S P three S, six sigma bonds form చేస్తుంది. ఇది ethane. So carbon S P three హైబ్రిడైజేషన్కి వెళ్తుంది. నెక్స్ట్ ఎస్పీ టూ హైబ్రిడైజేషన్ కూడా పార్టిసిపేషన్ చేస్తుంది. ఎలా చేస్తుందో చూద్దాం. Hybrid hybridization, S P three hybridization. Carbon electron configuration మనం కనుక చూస్తే వన్ ఎస్ టూ, తర్వాత two s one, next two p x two p y, two p x two p y, రెండు. తర్వాత ఈ టూ పి జెడ్ అనేది హైబ్రిడైజ్ కాదు. ఇక్కడ చూడండి, ఒక ఎస్ ఆర్బిటాలు, ఒక s orbital two p x two p y అంటే టూ పి ఆర్బిటాల్స్ ఇంటర్మిక్సింగ్ అయిపోయి ఎన్ని number? One two three, three number of S P two hybrid orbitals ని ఫామ్ చేస్తాయి. ఎస్పీ టూ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ని ఫామ్ చేస్తాయి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, జనరల్ గా మనకి ఈ S P two hybrid orbital, కార్బన్ ఏం చేస్తుందంటే త్రీ బాండ్స్ని ఫామ్ చేస్తుంది. దీనికి మన ఎగ్జాంపుల్ ఏం తీసుకోవచ్చు అంటే ఈథేన్. ఒకటేమో అన్హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్ ఉంటుంది, అన్హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్, ఇది హైబ్రిడైజ్ కాలేదు, ఓన్లీ ఇది టూ పీజెడ్. సో ఇక్కడ ఇది S P two S P two S P two, ఇవన్నీ కూడా అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఉన్నటువంటి ఆర్బిటాల్స్. ఇంకో కార్బన్ ఆటం కూడా తీసుకున్నప్పుడు అక్కడ కూడా two p Z un unhybridized orbital, దాంతోపాటు S P two S P two S P two. So structure clear చేయాలి. సో ఇవన్నీ కూడా అన్పేర్డ్ ఎలక్ట్రాన్స్ ఉన్నటువంటి orbitals, S P two S P two S P two. So జనరల్గా మనకు సిగ్మా బాండ్ ఫామ్ అయినాక ఒక బాండ్ ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇక్కడ కార్బన్లో ఉన్నటువంటి ఒక ఎస్పీ టూ, ఇంకొక కార్బన్లో ఉన్న ఒక ఎస్పీ టూ కలిసి సిగ్మా సిగ్మా బాండ్ ఫామ్ చేస్తుంది. Sigma S P two S P టూను form చేస్తాయి. సో ఇందులో టూ మిగిలిపోయినాయి, ఇందులో కూడా టూ మిగిలిపోయినాయి, ఇందులో టూ, ఇందులో టూ మిగిలిపోయినాయి. సో ఇక్కడ each carbon atom containing two unpaired electrons of S P two hybrid orbitals. So two unpaired electrons of two unpaired electrons of S P two hybrid orbitals and uh, internally overlapping with opposite spins of one s orbital of hydrogen atoms and form sigma S P two S, sigma S P two S, sigma S P two S. Same here also sigma S P two S, here also sigma S P two S. So ఇక్కడ మనకు కార్బన్ ఒక carbon three unhybrid hybrid orbitals వస్తుంది. ఆ three hybrid orbitals sigma bond form చేసినాం. మిగిలింది టూ పీజెడ్, మిగిలింది అంటే two p z. So two p z orbital ఏం చేస్తుందంటే పార్షియల్లీ ఓవర్లాపింగ్ ఓవర్లాపింగ్ అయిపోయి pi two p z two p z bond ని ఫామ్ చేస్తుంది. అంటే ఈథీన్లో ఈథీన్లో కనుక మనం అబ్జర్వ్ చేస్తే సో ఇక్కడ సిగ్మా ఎస్పీ టూ ఎస్, ఇక్కడ కూడా సిగ్మా ఎస్పీ టూ ఎస్, ఇక్కడ sigma S P two S, sigma S P two S, ఇది sigma S P two S P two, ఇక్కడ pi two p z two p z. మొత్తానికి ఇక్కడ సిక్స్ బాండ్స్ ఫామ్ అయినాయి. అందులో ఫోర్ ఏమో sigma S P two S, one ఏమో sigma S P two S P two, one ఏమో pi two p z two p z. ఇది మనకు ఎస్పీ టూ హైబ్రిడైజేషన్ సంబంధించిన concept. Next S P hybridization, S P hybridization చూసినట్టయితే ఇక్కడ వన్ ఎస్ టూ, ఇక్కడ టూ ఎస్ వన్, ఇక్కడ టూ పిఎక్స్ వన్, ఇక్కడ two p y and two p z, two p y two p z are not participating hybridization. ఇక్కడ ఓన్లీ ఒక ఎస్ ఆర్బిటాల్, ఒక పి ఆర్బిటాల్, ఒక ఎస్ ఆర్బిటాల్, ఒక పి ఆర్బిటాల్ ఇంటర్మిక్సింగ్ అయిపోయి టూ ఎస్పీ టూ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ని ఇస్తాయి. అంటే జనరల్గా ఇది కార్బన్ అనుకుంటే ఒక ఎస్పీ, ఇక్కడ ఒక ఎస్పీ టూ, ఇక్కడ ఒక ఎస్పీ టూ. మనం దీన్ని ఎసిటిలిన్ అంటే ఇథైన్, ఇథైన్ సంబంధించి ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇక్కడ unpaired electrons unhybridise two p y, ఇంకోటి టూ పీజెడ్, దీన్ని కూడా మనం two p y two p z తీసుకోవచ్చు.
ఇక్కడ ఎస్ హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్స్, ఇవి అన్హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్స్. చూడండి, ఇందులో ఒక ఎస్పీ, ఇందులో ఒక ఎస్పీ ఇంటర్నల్లీ ఓవర్లాపింగ్ అయిపోయి ఒక కార్బన్ ఉన్న ఫస్ట్ కార్బన్ ఉన్న ఎస్పీ ఆర్బిటాల్ ఇంకో కార్బన్ ఉన్న ఎస్పీ ఆర్బిటాల్ ఇంటర్నల్గా ఓవర్లాపింగ్ అయిపోయి ఇంటర్నల్గా ఓవర్లాపింగ్ అయిపోయి sigma S P S P bond form చేస్తాయి. తర్వాత దీంట్లో ఒక హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్, దీనిలో ఒక హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్ మిగిలిపోయింది. ఇది హైడ్రోజన్ వన్ ఎస్ ఆర్బిటాల్తోని సిగ్మా బాండ్ ఫామ్ చేస్తుంది, ఎస్పీ టూ ఎస్. ఇది కూడా ఎస్పీ టూ ఎస్. తర్వాత అన్హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్స్, అన్హైబ్రిడైజ్డ్ ఆర్బిటాల్స్ వచ్చేసి రెండు I unhybridised orbitals ఉన్నాయి. ఈ రెండు కూడా ఇంటర్నల్గా పార్షియల్గా ఓవర్లాపింగ్ అయిపోయి, not internally partially overlapping అయిపోయి పై బాండ్స్ని పై బాండ్స్ని ఫామ్ చేస్తాయి. ఒకటేమో pi two P Y two P Y, ఇంకోటి pi two P Z two P Z. మొత్తానికి మనకి ఇక్కడ త్రీ సిగ్మా బాండ్స్ ఫామ్ అయినాయి. Sigma S P two S P two, sigma S P S S P S రెండు బాండ్స్, టూ బాండ్స్ ఏమో sigma S P two S, one bond ఏమో sigma S P two S, sorry two bonds ఏమో సిగ్మా ఎస్పిఎస్, ఒక బాండ్ ఏమో sigma S P S P. And next ఇక్కడ చూసినట్టయితే పై బాండ్స్ టూ, సో టూలో ఒకటి pi two P Y two P Y, pi two P Z two P Z. So one two three four five, five bonds ఉన్నాయి మొత్తం టోటల్. సో దీని స్ట్రక్చర్ కనుక మనం రాసుకుంటే ఇలా ఉంటుంది జనరల్ స్ట్రక్చర్. సో చూడండి, ఈ రెండు పై బాండ్స్, మిడిల్ది సిగ్మా బాండ్, ఇది సిగ్మా బాండ్, ఇది సిగ్మా బాండ్. సో కార్బన్ కనుక మనం చూసినట్టయితే ఫస్ట్ ఫస్ట్లో కనుక మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, ఫస్ట్లో కార్బన్ ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్లో పార్టిసిపేషన్ చేసి చూడండి, ఒక s orbital three p orbitals intermixing అయిపోయి ఫోర్ ఎస్పీ త్రీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ని ఫామ్ చేసింది. సో హైబ్రిడైజేషన్లో పార్టిసిపేషన్ చేసిన తర్వాత ఈ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ సిగ్మా బాండ్స్ మాత్రమే ఫామ్ చేస్తాయి. ఇప్పుడు కార్బన్లో ఫోర్ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఉన్నాయి. ఏంటి అవి? ఎస్పీ త్రీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్. ఈ అన్పేర్డ్ ఉన్నటువంటి four S P three hybrid orbitals four opposite spin ఉన్న one s orbital one s orbital of hydrogen atoms తోని ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అయిపోయి ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అయిపోయి sigma S P three S sigma S P three S అని ఫోర్ సిగ్మా బాండ్స్ ఫామ్ చేస్తాయి. దీని స్ట్రక్చర్ చూసినట్టయితే ఇది టెట్రాహైడ్రల్ స్ట్రక్చర్. దీని బాండ్ యాంగిల్ వచ్చేసి one hundred nine degrees twenty eight minutes. So next S P two hybridization. So మనకి ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ లో వెలెన్సీలో ఉన్నటువంటి అన్ని ఆర్బిటాల్స్ కూడా హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేసినాయి. కానీ ఎస్పీ టూకి వచ్చేసరికి ఇక లాస్ట్ లో two P Z orbital unhybridized అయింది, అంటే ఇది హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేయలేదు. ఓన్లీ వెలెన్సీలో ఉన్నటువంటి టూ ఎస్ ఆర్బిటాల్, రెండు టూ పి ఆర్బిటాల్స్ మాత్రమే ఇంటర్నల్ హైబ్రిడైజేషన్ లో ఇంటర్మిక్సింగ్ అయిపోయి మనకు త్రీ న్యూ ఎస్పీ ఆర్బిటాల్స్ ఇచ్చినాయి. ఆ త్రీ కూడా ఏంటి? ఎస్పీ టూ ఆర్బిటాల్స్. ఇప్పుడు ఒక కార్బన్ కి దీనికి ఎగ్జాంపుల్ మనం ఏం తీసుకుంటాం అంటే ఈథీన్ తీసుకుంటాం. ఈథీన్ తీసుకున్నప్పుడు ఈథీన్ లో రెండు కార్బన్ ఆటమ్స్ ఉంటాయి. అంటే ఒక carbon atom three S P three hybrid orbitals ఉంటాయి. ఇంకొక ఇంకొక కార్బన్ ఆటమ్స్ లో కూడా ఎస్పీ త్రీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఉంటాయి. రెండు కార్బన్ ఆటమ్స్ దీనిలో ఉన్న ఫస్ట్ దానిలో ఉన్నటువంటి S P three hybrid orbital, second దానిలో ఉన్నటువంటి ఎస్పీ త్రీ హైబ్రిడ్ ఆర్బిటాల్స్ ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అయిపోయి Sigma S P two S sigma S P two ఎస్ని form చేస్తాయి. సో ఒక హైబ్రిడ్ ఆర్బిటాల్ దీంట్లో అయిపోయింది, ఒక హైబ్రిడ్ ఆర్బిటాల్ దీంట్లో అయిపోయింది. అప్పుడు each carbon atom containing two unpaired hybrid orbitals. So each carbon atom internally overlapping with opposite spin of one s orbital of hydrogen atom and each two two sigma bonds form చేస్తుంది. టోటల్ గా four sigma S P two S bonds form అవుతాయి, S P two S bond form form అవుతాయి. సో ఇక్కడ మనకు మొత్తం సిగ్మా బాండ్స్ ఫామ్ అయిన తర్వాత ఫైనల్ గా పై బాండ్ ఫామ్ అవుతుంది. ఎలా అయితే? Because of there is one orbital is left, that is unhybridized orbital. Each carbon containing unhybridized orbital and partially or side on side overlapping and to form a sigma bond, sigma bond form చేస్తాయి. సో ఇది మనం దీనికి ఎగ్జామ్ దీని ఏంటంటే ఇథలిన్ అనొచ్చు లేదా ఈథిన్. ఈథిన్ లో ఈ ఎగ్జాంపుల్ మనం అబ్జర్వ్ చేస్తాం. Next S P two hybridization. S P two hybridization లో మనకి ఇంతకుముందు ఓన్లీ టూ పీజెడ్ మాత్రమే అన్హైబ్రిడైజ్ అయింది. ఇక్కడ ఇప్పుడు టూ పీవై కూడా అన్హైబ్రిడైజ్ అవుతుంది. అంటే two p y two p z అనేది హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేయట్లేదు. అంటే ఇప్పుడు ఒక ఎస్ ఆర్బిటల్ ఒక పి ఆర్బిటల్ ఇంటర్మిక్సింగ్ అయిపోయి టూ ఎస్పీ హైబ్రిడ్ ఆర్బిటల్స్ ఇస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక కార్బన్ ఆటంకి ఎన్ని హైబ్రిడ్ ఆర్బిటల్స్ ఉన్నాయి? టూ ఉన్నాయి. ఈ టూ అన్పేర్డ్ హైబ్రిడ్ ఆర్బిటల్స్ లో ఫస్ట్ అన్పేర్డ్ హైబ్రిడ్ ఆర్బిటాల్ ఇంకొక కార్బన్ లో ఉన్నటువంటి అన్పేర్డ్ హైబ్రిడ్ ఆర్బిటల్స్, దీన్ని మనం ఎసిటిలిన్ లేదా ఇథైన్ అనే మాలిక్యూల్లో అబ్జర్వ్ చేయొచ్చు. సో దీంట్లో ఫస్ట్ కార్బన్ లో ఉన్నటువంటి ఒక ఎస్పీ టూ ఆర్బిటాల్, ఇంకొక కార్బన్ లో ఉన్నటువంటి ఎస్పీ సారీ ఎస్పీ ఆర్బిటాల్, ఇంకో కార్బన్ లో ఉన్న ఎస్పీ ఆర్బిటాల్ ఇంటర్నల్లీ ఓవర్లాపింగ్ అయిపోయి ఇంటర్నల్లీ ఓవర్లాపింగ్ అయిపోయి sigma S P S P hybrid S P S P sigma bond ని ఫామ్ చేస్తున్నాయి. ఇప్పుడు కార్బన్ లో ఒక ఈచ్ కార్బన్ లో ఒక అన్పేర్డ్ హైబ్రిడ్ ఆర్బిటాల్ ఉంది, ఇంకో కార్బన్ లో ఒక అంటే వన్ హైబ్రిడ్ ఆర్బిటాల్ ఉంది. So one hybrid orbital unpaired orbital ఇంకొక వన్ ఎస్ ఆర్బిటాల్ తోని వన్ ఎస్ ఆర్బిటాల్ హైడ్రోజన్ తోని ఇంటర్నల్ గా ఓవర్లాపింగ్ అయిపోయి sigma S P S P S sigma S P S అనే బాండ్ ని ఫామ్ చేస్తుంది. So next what are the remaining remaining unhybridized orbitals ఉన్నాయి. ఒకటి two p y two p z, దాన్ని partially overlapping partially overlapping with another carbon two p y two p z unhybridized orbitals and form a two pi bonds. That is what pi two p y two p y pi two p z two p z. So ఇలాగ మనకు హైబ్రిడైజేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఇది టూకీగా స్పీడ్గా చెప్పడం జరిగింది. కొంచెం ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ ఒకసారి క్లాస్ రివైజ్ చేసుకుంటూ చూసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఎలక్ట్రోప్స్. ఎలక్ట్రోప్స్ అంటే ఏంటి? ఎలక్ట్రోప్స్. సో ఎలక్ట్రోప్స్ అంటే physical forms, different physical forms, అంటే డిఫరెంట్ ఫిజికల్ ప్రాపర్టీస్ ఉండి లెస్ సిమిలర్ కెమికల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి ఆటమ్స్ ని మనం ఎలక్ట్రోప్స్ అంటాం. కార్బన్ అనేది చాలా ఎలక్ట్రోప్స్ కలిగి ఉంటుంది, అంటే డిఫరెంట్ ఫిజికల్ ఫార్మ్స్ ఉంటాయి. For example carbon has and amorphous forms and crystalline forms crystalline forms. So amorphous forms అనేవి ఇవి మనకు జనరల్గా lamp black lamp black, sugar charcoal sugar charcoal, animal charcoal and petroleum charcoal charcoal. Next ఇవన్నీ కూడా మనకు జనరల్గా అమార్ఫస్ ఫార్మ్స్ కిందకి వస్తాయి. తర్వాత మనం జనరల్గా చూస్తే క్రిస్టలిన్ ఫార్మ్స్లో డైమండ్ చాలా important, diamond, graphite, graphene, fullerene, fullerene, next Buckminster fullerene, C sixty, Buckminster fullerene. These are the examples of crystalline forms. So మనకు క్రిస్టలిన్ ఫార్మ్స్ ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో షుగర్ ఉందనుకోండి, షుగర్ అనేది క్రిస్టలిన్ ఫామ్. అంటే ఫ్లోర్ ఉందనుకోండి, ఫ్లోర్ అనేది ఎమార్ఫస్ ఫామ్. అంటే ఒక పర్టికులర్ స్ట్రక్చర్ ఫామ్ లో ఉన్న వాటిని క్రిస్టలిన్, క్రిస్టలిన్ కి ఒక అంటే క్రిస్టల్ క్రిస్టల్ ఫామ్ ఉంటాయి కాబట్టి ఆ ఈ ఇందులో ఇందులో ఉన్నటువంటి graphite, diamond, graphene, fullerene, C sixteen, nano tubes ఇవన్నీ కూడా మనకు క్రిస్టలిన్ ఫార్మ్స్ కిందకి ఎగ్జాంపుల్ గా వస్తాయి. అసలు ఎలక్ట్రోప్స్ అంటే ఏంటంటే డిఫరెంట్ ఫిజికల్ ఫార్మ్స్ ఉంటాయి అండ్ సిమిలర్ కెమికల్ ప్రాపర్టీస్ ఉంటాయి. Different physical properties, different physical properties and similar chemical properties. Similar chemical properties ఉన్న ఏ ఫిజికల్ ఫార్మ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలక్ట్రోప్స్ అంటాం. ఈ ప్రాపర్టీని ఎలక్ట్రోపీ అంటారు. సో ఇందులో టూ టైప్స్ ఉంటాయి, amorphous forms and crystalline forms. Amorphous తీసుకుంటే కనుక మనకి జనరల్ గా lamp black, animal charcoal, wood charcoal, petroleum charcoal, coke, coal, coke, wood charcoal ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. అండ్ క్రిస్టలిన్స్ వచ్చేసి diamond, graphite, graphene, fullerene, C sixty, Buckminster fullerene ఇవి మనం ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. సో ఇందులో మనం డైమండ్ గురించి మనకు ఎక్కువ ఏంటంటే diamond is the hardest, diamond is hardest substance, hardest substance ఒకటి. Diamond bad conductor, bad conductor of electricity, bad conductor of electricity, bad conductor of electricity because S P three hybridization. S P three hybridization వల్ల ఇందులో అంటే ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి కాబట్టి ఇది దీనిలో ఎలక్ట్రిసిటీ అనేది పాస్ కాదు. ఎస్పెషల్లీ ఏంటంటే డైమండ్ ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ ఉంటుంది, ఈ టెట్రాహైడ్రల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఆటం చుట్టూ ఏమిటంటే టెట్రాహైడ్రల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఇది హార్డెస్ట్ సబ్స్టెన్స్ అండ్ దీంతో మనం మిషన్స్ ని అలాంటి వాటిని అంటే హార్డ్ మెటల్స్ ఏవంటే వాటిని కట్ చేయొచ్చు. So diamond is the hardest substance. దీనికి ఉన్న మెయిన్ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ ఉంటుంది. ఇది స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అంటే టెట్రాహైడ్రల్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది దాని చుట్టూ. సో ఇది డైమండ్ లో ఉన్నటువంటి important point. Next graphite. Graphite కనుక చూస్తే గ్రాఫైట్ ఎస్పీ త్రీ హైబ్రిడైజేషన్ లో పార్టిసిపేషన్ చేస్తుంది. చూడండి, డైమండ్ ఏమో ఎస్పీ త్రీ, ఇదేమో ఎస్పీ టూ, అంటే ఇది good conductor of electricity, good conductor of electricity, ఇది గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ. దీన్ని మనం లూబ్రికెంట్ గా వాడతాం అండ్ పెన్సిల్ లెడ్ గా కూడా యూజ్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు నేను పెన్తో రాస్తున్నా, ఎరేజర్ పెట్టి రబ్ చేస్తే ఈ పెన్ మార్క్స్ అనేవి పోవు, కానీ పెన్సిల్ మార్క్స్ పోతాయి. ఎందుకు పోతాయి అంటే because ఇప్పుడు దాని లేయర్స్ కి మధ్యలో పైబాన్ సిస్టమ్ లోకలైజ్ అవుతుంది. పైబాన్ సిస్టమ్ లోకలైజ్ అయి ఉంటుంది కాబట్టి పైబాన్ సిస్టమ్ ఇప్పుడు చూడండి, ఇవి లేయర్స్ అనుకుందాం, ఇది graphite layers. So graphite layers మధ్యలో ఇప్పుడు చూడండి ఇక్కడ పైబాన్ సిస్టమ్ లోకలైజ్ అయి ఉంటుంది. సో ఒక ఒక లేయర్ ఒక లేయర్ మధ్యలో వీకెస్ట్ బాండ్ సిస్టమ్ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం ఎరేజర్తో రబ్ చేస్తామో ఇది పేపర్తో స్టిఫ్ గా బాండింగ్ అయి ఉంటుంది కాబట్టి ఒక లేయర్ మీద ఒక లేయర్ ఉంటుంది కాబట్టి మనం రబ్ చేస్తున్నప్పుడు లేయర్స్ ఈజీగా రిమూవ్ అయిపోతుంటాయి అనమాట. సో మనం ఎరేజర్తో రబ్ చేసినప్పుడు పెన్సిల్ మార్క్స్ ఈజీగా ఎందుకు రిమూవ్ అవుతాయి అంటే because of ఆ లేయర్ లేయర్ మధ్యలో ఉన్నటువంటి weakest bonding system, that is the pi bond local pi bond system అంటాం. ఈ పై బాండ్ సిస్టమ్ వల్ల అవి ఈజీగా ఒక లేయర్ నుంచి ఒక లేయర్ ఈజీగా రిమూవ్ అయిపోతుంటాయి. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో గ్రాఫైట్ దేని దేని యూజ్ చేస్తామంటే ఒకటి ఎలక్ట్రిక్ కండక్టర్ యూజ్ చేస్తాం అండ్ నెక్స్ట్ లూబ్రికెంట్ గా యూజ్ చేస్తాం, నెక్స్ట్ ఇంకా పెన్సిల్ గా కూడా యూజ్ చేస్తాం అన్నమాట.